గంటలు గంటలుగా కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ ముందు కూర్చొని పనిచేస్తున్న వాళ్ళలో మీరు ఒకరా? ఈ రీల్ తప్పక చూడండి. ఈ పొజిషన్లో కిందికి చూస్తూ మన ల్యాప్టాప్లో పనిచేస్తున్నప్పుడు మన మెడ పైన, భుజాల పైన, నడుం పైన చాలా ఒత్తిడి కలుగుతుంది. దీనివల్ల మనకి నడుంలో డిస్క్ ప్రాబ్లం కానీ, మెడలో డిస్క్ ప్రాబ్లం కానీ, చేతులలో తిమ్మిర్లు కానీ వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. మనం ఏ పొజిషన్ కరెక్ట్ అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన I level అనేది స్క్రీన్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతూ ఉండాలి. మన రిస్ట్ అండ్ ఎల్బోస్ మన చేరుకున్న ఆర్మ్ రెస్ట్ పైన రెస్ట్ అయ్యేలాగా ఉండాలి. దీని ద్వారా మన చేతుల యొక్క బరువు మన మెడ పైన పడదు. సో మనకి మెడ నొప్పి, భుజాల నొప్పి, చేతులలో తిమ్మిర్లు వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. అదేవిధంగా మనం నడుము అనేది మన చైర్కి మొత్తం ఆనిచ్చి కూర్చోవాలి. 100 to 110 degrees అనే యాంగిల్ మనం మెయింటైన్ చేసుకొని రిస్ట్ అండ్ ఎల్బోస్ మనం రెస్ట్ చేసుకోగలిగితే మనకి దీని ద్వారా వచ్చే చాలా వరకు సమస్యలు మనం తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనం మౌస్ యూస్ చేసినప్పుడు కూడా మన wrist and elbow arm rest పైన రెస్ట్ చేసుకొని వాడితేనే చాలా మటుకు బెటర్. అండ్ మీకు ల్యాప్టాప్ ఉన్నా కూడా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఒక కీబోర్డ్ వాడితే మనం ఇటువంటి సమస్యలు చాలా వరకు తగ్గించవచ్చు. అదేవిధంగా మనం ఒక 4 to 6 inches stool పైన మనం కాలు పెట్టుకోగలిగితే మన నడుంలో డిస్క్ పైన ప్రెషర్ చాలా వరకు మనం తగ్గించవచ్చు కూడా.